వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల నాలుగు నెలల్లోనే లక్ష నలభై ఆరు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అక్టోబర్ చివరి వారంలో పూర్తిగా కూడా మోంతా తుఫాన్ సృష్టించిన నష్టాలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు రైతులు, ప్రజలు మర్చిపోకముందే సేన్యార్ తుఫాన్ రూపంలో నవంబర్ చివరి వారంలో ఏపీతో పాటుగా తమిళనాడు రాష్ట్రాలని పూర్తిగా కూడా భయపెడుతున్నాడు వరుణుడు. అసలు బంగాళాఖాతంలో సేన్యార్ తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడితే ఏ ఏ దేశాలకు వర్షాలు ముప్పు పొంచి ఉంది? ఏ ఏ దేశాలతో పాటుగా భారతదేశంలో ఉన్న ముఖ్యంగా ఏ ఏ రాష్ట్రాలకి ఈ సేన్యార్ తుఫాన్ ముప్పు పొంచి ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. నాలుగు దేశాలతో పాటుగా భారత్లో ఉన్న నాలుగు రాష్ట్రాల్ని సేన్యార్ తుఫాన్ వణికిస్తుంది. చివరి వారం మనకి ఇరవైవ తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి ఇరవై రెండో తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇరవై నాలుగో తారీఖు అది బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ఇరవై ఐదు లేదా ఇరవై ఆరో తారీఖుకి తుఫాన్గా మారే అవకాశం అయితే ఉంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకితే ఆ రాష్ట్రంలో తీవ్రమైన పూర్తిగా పంట నష్టం, అలాగే చాలా చోట్ల తీవ్రమైన ఆస్తి నష్టం మరొకసారి జరిగే అవకాశం అయితే ఉంది. భారత్తో పాటుగా శ్రీలంక, మయన్మార్, అలాగే ఇటు బంగ్లాదేశ్ ఈ దేశాలని ఈ తుఫాన్ అయితే వణికిస్తుంది, భయపెడుతుంది. ఇది ఎటువైపుగా అయినా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. భారత్లోని తమిళనాడు వైపుగా, ఆంధ్రప్రదేశ్ వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్తో పాటుగా ఒడిస్సా ఎటువైపుగా అయినా ఇది తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో ఇది ముఖ్యంగా తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తమిళనాడుతో పాటుగా ఏపీ వైపుగా వచ్చే అవకాశాలు ఫిఫ్టీ పర్సెంట్కి పైగా ఛాన్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, అలాగే ఇటు బంగ్లాదేశ్తో పాటుగా మయన్మార్, శ్రీలంక వైపుగా వెళ్ళే అవకాశాలు ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఏపీ వైపుగా, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటంతో ఏపీలో ఉన్న రైతులందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా గత తుఫాన్ ప్రభావంతో ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల తీవ్రమైన ఆస్తి నష్టం, పంట నష్టం, ప్రాణ నష్టం చూడటం జరిగింది. ఆ తుఫాను గురించి మనము అక్టోబర్ పదో తారీఖు నుంచి చెప్పాం, అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు తుఫాన్ రాబోతుందని. అలాగే ఈ తుఫాను అంటే మనకి నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖులో తుఫాన్ రాబోతుంటే మనము నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా రైతుల్ని హెచ్చరిస్తున్నాం, ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఇది నవంబర్ నెల, ముఖ్యంగా చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో వరి కోతలు పూర్తిగా ఊపందుకునే సందర్భంలో రైతులందరూ కూడా వాళ్ళ ధాన్యాన్ని చేతికి వచ్చే సందర్భంలో చాలా చోట్ల నష్టపోయే అవకాశం ఉందని మీ అందరికీ కూడా దాదాపు ఇరవై ఐదు రోజులు ముందుగానే రైతులందరినీ కూడా అప్రమత్తత చేస్తున్నాం. అలాగే రైతులందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఓవరాల్గా మనము కంప్లీట్గా అప్రమత్తంగా లేకపోతే, అలర్ట్గా లేకపోతే తీవ్రమైన నష్టం మరొకసారి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది మనకి ఇంకా స్పష్టత లేని పరిస్థితి. కానీ తుఫాన్ అయితే ఏర్పడటానికి కంప్లీట్గా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాయుగుండం అయితే హండ్రెడ్కి seventy five to ninety percent chance అయితే ఉన్నాయి. తుఫాన్గా మారటానికి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రైతులు, వరి రైతులు జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, అలాగే ప్రభుత్వం కానీ అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వరి కోతలు కొయ్యాలి, ఆ తర్వాత ధాన్యాన్ని ఆరబెట్టాలి, ఆ తర్వాత ముఖ్యంగా రైతులందరూ దాన్ని కాటా వేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా జరగటానికి దాదాపుగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల సమయం పడుతుంది. కాబట్టి అందుకే మీ అందరికీ కూడా మూడో తారీఖు నుంచి కూడా అప్రమత్తత చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. మనం మూడో తారీఖు నుంచి చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే బలమైన వాయుగుండం లేదా తుఫాన్ అయితే మనకి బంగాళాఖాతంలో ఏర్పడి దీని ప్రభావం అయితే ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ఏపీ తమిళనాడు వైపుగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ ఇది ఎటువైపుగా గమనం ఉంటుంది అనేది క్లారిటీ లేని పరిస్థితి. కానీ ఒక తుఫాన్ అయితే ఏర్పడే అవకాశం అయితే ఎక్కువగా మనకి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలోని ఏ ప్రాంతం వైపుగా తీరాన్ని తాకితే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది అంటే మనకి చెన్నై పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. చెన్నై, పాండిచేరి ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే దక్షిణ కోస్తా అలాగే రాయలసీమ వైపుగా తీరాన్ని తాకే పూర్తిగా వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఏపీ వైపుగా ఎక్కడ తీరాన్ని తాకినా ఏపీ వ్యాప్తంగా తీవ్రమైన వర్షాలు పలు ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్ల నుంచి నలభై సెంటీమీటర్ల వరకు తీవ్రమైన వర్షాల వల్ల రైతులకి తీవ్రమైన ఇబ్బందులు, ప్రజలకి చాలా చోట్ల ఆస్తి నష్టం, అలాగే ఒకటి రెండు ప్రాంతాల్లో ప్రాణ నష్టం కూడా జరగటానికి అవకాశాలు అయితే మనకి ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో అయితే ఉంది. కాబట్టి దీని దిశ ఎటువైపుగా ఉండబోతుంది, ఇది తుఫానుగా నిజంగా మారుతుందా లేదా, ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది, ఏ ఏ జిల్లాలపై అధికంగా ప్రభావం ఉంటుందనేది మనకి పదిహేను లేదా ముఖ్యంగా మనకి పద్దెనిమిదో తారీఖు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రైతులందరూ అప్రమత్తంగా ఉంటారు, ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకుంటారని నేను మీ అందరికీ ముందస్తుగానే దాదాపు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు తుఫాన్ అయితే మూడో తారీఖు నుంచి సారీ పదో తారీఖు నుంచి చెప్పాను. నవంబర్ ఇరవై ఆరో తారీఖు తుఫాన్ అయితే నవంబర్ మూడో తారీఖు నుంచి రైతుల్ని హెచ్చరిస్తున్నాం, ప్రజల్ని అప్రమత్తత చేస్తున్నాం. అలాగే నవంబర్ నాలుగో తారీఖు ఒక ఫేక్ న్యూస్ అయితే వచ్చింది, తుఫాన్ రాబోతుందని. అది తుఫాన్గా రాదు, ఎవరు భయపడకండి అని మనం చెప్పాం. ఆ విధంగానే గత కొన్ని రోజులుగా ఎలాంటి వర్షాలు లేవు. మళ్ళీ పదిహేడో తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది బలపడి అల్పపీడనంగా మారి శ్రీలంకకి దిగువ ప్రాంతంలో, దక్షిణ ప్రాంతంలో తీరాన్ని తాకి అది పూర్తిగా కూడా అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోబోతుంది. దీని ప్రభావంతో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో నెల్లూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాతో పాటుగా మనకి ఇటు తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. దాని గురించి నేను రానున్న నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా అప్డేట్ ఇస్తాను, ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయని. కాబట్టి ఈ వర్షాల గురించి కూడా మనం గత కొన్ని రోజులుగా అప్డేట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి ఓవరాల్గా ఏపీలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకుతో పాటుగా టమాటో, అలాగే కందులు, పెసర్లు, మినుములు, అలాగే ఇతర పంటలు సాగు చేసిన రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. బంగాళాఖాతంలో ఇరవయో తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇరవై రెండో తారీఖు అల్పపీడనంగా మారబోతుంది. ఇరవై నాలుగో తారీఖుకి వాయుగుండంగా మారబోతుంది. ఇరవై ఐదు లేదా ఇరవై ఆరో తారీఖు ఇది తుఫాన్గా మారే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికైతే తమిళనాడు లేదా ఏపీ వైపుగా ఎటువైపుగైనా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకవేళ బంగ్లాదేశ్, అలాగే ఇటు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ లేదంటే శ్రీలంకతో పాటుగా వేరే ప్రాంతం వైపుగా వెళ్తే మాత్రం ఏపీ తెలంగాణలో తక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ తమిళనాడు అలాగే ఏపీ వైపుగా వస్తే చాలా చోట్ల వరి రైతులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, అలాగే రైతులు, అలాగే ముఖ్యంగా ప్రభుత్వం, అలాగే మీడియా మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం ఉండదు. ఈ సామెత నేను ఎందుకు చెప్తున్నాను అనేది, నవంబర్ చివరి వారం ఒకవేళ తుఫాను కానీ ఏపీ తమిళనాడు వైపుగా వస్తే ఆ తర్వాత జరగబోయే నష్టం వల్ల ఇదే సామెత అయితే అందరికీ గుర్తొచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజల్ని హెచ్చరిస్తున్నాం, రైతుల్ని అప్రమత్తం చేస్తున్నాం. మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో సేన్యార్ తుఫాను ఏర్పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన మరొక అల్పపీడనం ప్రభావంతో పదిహేను నుంచి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా అన్నమయ్య, అలాగే కడప జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రైతులు దీన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.